నమస్కారం అండి, నేను మీ అగ్నేష్ అమిత్రాజ్. Bhavishyakriya ఛానల్ ప్రేక్షకులకు అందరికీ స్వాగతం. ప్రతిరోజు కూడా మన భవిష్యత్తును ఎలా బంగారు బాటలో నడుపుకోవాలో మన యొక్క Bhavishyakriya ఛానల్ వీడియోస్లలో ప్రతిరోజు తెలుసుకుంటున్నాం. అయితే శుక్రవారం రోజు బాబాను ఆరాధన చేయటం ద్వారా ఎలాంటి లాభాలు కలుగుతాయో, మగవారికైతే ఆడవారికైతే ఎలాంటి లాభాలు కలుగుతాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. శుక్రవారం రోజు మగవారు ఆరాధన చేయటం ద్వారా బాబాకి మంచి గుణ గణవ గుణాలు గణాలు ఉన్న ఒక అమ్మాయి మాత్రం మీకు భార్యగా లభిస్తుంది. దాంతోపాటు ఖర్చులు తగ్గుతాయి. దాంతోపాటు ఇంట్లో ఎవరైతే మీకు ఇంట్లో మీ బాబాయ్ కావచ్చు, లేదంటే చిన్నమ్మ కావచ్చు, వీళ్ళతో ఒకవేళ మీకు రిలేషన్ బాగాలేదనుకోండి, శుక్రవారం రోజు బాబాను ఆరాధించడం ద్వారా తప్పకుండా వాళ్ళతో కూడా మీకు రిలేషన్ అనేది మంచిగా ఏర్పడుతుంది. మంచి గుణగణాలు ఉన్న అమ్మాయి మీకు భారీగా లభిస్తుంది. దాంతోపాటు కూడా చాలామందికి విదేశీయానము ఎయిర్పోర్ట్ దాకా వెళ్ళి రిటర్న్ వచ్చేస్తుంటారు. అలాంటి వాళ్ళకు కూడా ఆ విదేశీయానం జరగటానికి కూడా పూర్తి అవకాశం ఉంటుంది. కాబట్టి శుక్రవారం రోజు మనం ఏం చేయాలి అంటే, మీకు స్వీట్ హౌస్లోకి వెళ్ళారు అంటే మోతీచూర్ లడ్డు అని చెప్పి దొరుకుతాయి. ఆరెంజ్ కలర్లో మోతీచూర్ లడ్డు దొరుకుతాయి. దాంతోపాటు కూడా ఈ యొక్క దూద్ పేడ దొరుకుతుంది. అయితే మోతీచూర్ లడ్డు ఏం చేయాలంటే, మీ మనసులోని కోరిక కోరుకొని శుక్రవారం రోజు బాబా గుడి దగ్గర ఎక్కడైనా కానీ గోమాత ఉంటే ఒక మూడు చిన్నపాటు ఒక మూడు లడ్డూలు తీసుకోండి. ఆ మోతీచూర్ లడ్డూలు కూడా గోమాతకు సమర్పించండి. మీ మనసులోని కోరిక కోరుకోండి, నాకు మంచి భార్య రావాలా, నాకు ఎవరైతే మగవాళ్ళకి ప్రక్రియ చెప్పేది, నాకు మంచి భార్య రావాలి, మా యొక్క బాబాయ్ తోటి మా పిన్నితోటి మా రిలేషన్లో మంచి బాంధవ్యం ఉండాలి, ఎలాంటి డిస్టర్బెన్స్ రాకూడదు, నాకు విదేశీయానాలు కూడా ఎలాంటి డిస్టర్బెన్స్ రాకూడదు, నా ఖర్చులు తగ్గాలి, నాకు ఆ జనాకర్షణ కలగాలి అని చెప్పి మనసులోని కోరిక కోరుకొని బాబా గుడి ప్రాంతంలో ఉన్న గోమాతకి ఆ మూడు లడ్డూలు తినిపించండి. దూద్ పేడాలు కనీసం పదకొండు అక్కడ బాబా సన్నిధి అంటే బాబా చరణాల దగ్గర సమర్పించేసి, కుదిరితే ఒక పదకొండు చామంతి పూలు బాబా కాళ్ళ దగ్గర సమర్పించండి. ఒక చామంతి పువ్వు మాత్రం తీసుకొని మీ జోబులో వేసుకోండి. అక్కడ పదకొ పెట్టిన పదకొండు దూద్ పేడాలలో ఒక్కటి మాత్రం సగం మీరు సేవించండి. సగం అక్కడ ఎవరైనా సరే కానీ తొమ్మిది సంవత్సరాల లోపు అమ్మాయి ఉంటే ఆ అమ్మాయికి ఆ సగ భాగాన్ని మీ చేతులతో సమర్పించండి. తప్పకుండా నేను చెప్పిన ముందు చెప్పిన సమస్యల నుంచి ఈ ప్రక్రియ చేయటం ద్వారా, బాబాని శుక్రవారం ఈ ప్రక్రియ చేయటం ద్వారా తప్పకుండా ఆ లాభాలు మీకు కలుగుతాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మన యొక్క Bhavishyakriya ఛానల్ని వెంబటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే పక్కన బెల్ గుర్తుంది కదా, దాన్ని ప్రెస్ చేసి యాక్టివేట్ చేసుకున్నట్టయితే ప్రతిరోజు మేము అప్లోడ్ చేసే వీడియోలు అతి శీఘ్రంగా మీకు చేరుతాయి. ఇవాళకి ఇది. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ. సాయిరామ్.